నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి పాకిస్తాన్లో మళ్ళీ ఆట మొదలు పెట్టారు. భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉగ్రవాదులమని చెప్పుకోవడానికి కాలరెగరేస్తున్న ఒక్కొక్కడిని గుర్తు తెలియని వ్యక్తులు ఏరి పాడేస్తున్నారు. ఆ ఏరివేతకు మధ్యలో బ్రేక్ పడిందని బాధపడ్డా, కానీ మళ్ళీ మొదలైందని తెలిసి చాలా చాలా ఆనందపడుతున్నా. పాకిస్తాన్లోని కరాచీలో భారత్ మీద విషం చిమ్మే ఉగ్రవాద సంస్థ sipah e sahaba pakistan ఎస్ఎస్పికి చెందిన ahle sunnat wal jamaat అంటే ఏఎస్డబ్ల్యూజేకి చెందిన qari anas muawiya కాశ్మీరీని గుర్తు తెలియని దుండగులు చక్కగా ఓ పద్ధతి ప్రకారం లేపేశారు. ఏదేమైనా ఉగ్రవాదం పేరుతోటి భారత్ మీద దుశ్చర్యలు చేయాలని చూసినా, లేకపోతే భారత్లో ఏదైనా తప్పుగా చేయాలని చూసినా, గతంలో చేసినా, ఇక్కడి చట్టాల నుంచి లేకపోతే గప్పుడున్న ప్రభుత్వాల వల్ల ఈ నుంచి తప్పించుకొని వెళ్ళిపోయినా భారత్ మీద కన్నేసిన ఏ నా కొడుకును వదిలేది లేదు. మీరు ఎక్కడున్నా సరే చాలా పద్ధతిగా క్లియర్ కట్గా లేపేస్తామన్నట్టుగా సూపర్గా లేపేసిండ్రు. తర్వాత సంగతి ఏదేమైనా ఇలాంటి గుర్తు తెలియని వ్యక్తులు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అలాంటి ఉగ్రవాదులను ఒక్కొక్కరిని లేపి పడేయాలని, అలాగే ఉగ్రవాదంలోకి అడుగు పెట్టాలంటే కూడా భయపడేలాగా చేయాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.